హాయ్ అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, ysrcp పార్టీ అధినేత, ఈయనపై అనర్హత వేటు పడనుందా అంటే రాష్ట్రంలో ఇప్పుడు ఇది ఒక చర్చ అయిపోయింది. ఎందుకని అసలు జగన్మోహన్ రెడ్డి మీద అనర్హత వేటు ఏంటంటే, ముఖ్యంగా ప్రజలలో ఒక చర్చకు వచ్చింది ఏంటంటే, ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీలన్నీ అధికారంలో ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభకు వెళ్ళట్లేదు, అందువలన అనర్హత వేటు వేసేస్తారు, ఈయనను అనర్హత వేటు వేసి ఈయన పార్టీని అనగతొక్కడానికి ప్రయత్నిస్తానని చెప్పేసి ఒక చర్చ అయితే మొదలైంది. అయితే ఒకవేళ అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళనంత మాత్రాన అనర్హత వేటు వేసే ఛాన్స్ ఉందా అంటే, ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులు వెళ్ళలేదు. మరి వారి అందరి మీద వెళ్ళని వాళ్ళు ఉన్నారు, కానీ వెళ్ళని వారి మీద అనర్హత వేసినట్టుగా ఇప్పటికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటివరకు లేదు. మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏమైనా అలాంటి చర్యలకు పాల్పడుతుందేమో చూడాలి. మొదటగా అప్పటి ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడా అప్పట్లో కొద్ది రోజులు ఆయన సంవత్సరం పాటు అనుకుంటా ఆయన అసెంబ్లీకి వెళ్లకుండా ఉన్నారు. ఆ తదనంతరం చాలామంది నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పట్లో కొద్ది రోజులు వెళ్ళలేదు. ఆయన తర్వాత మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ పాదయాత్ర సందర్భంగా రెండు సంవత్సరాలు ఆయన కూడా అసెంబ్లీ సమావేశాలకు గైజా గైహాజరయ్యారు. అలాగే ఆ తదనంతరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయిపోయి విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అది ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఆయన అరవై ఏడు సీట్లు గెలిస్తే ఇరవై ఏడు సీట్లు ఇరవై ఏడు మంది ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేసుకుని నలుగురు మందికి మంత్రి పదవులు ఇవ్వడంతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను ప్రజల్లోకి వెళ్ళి తేల్చుకుంటానంటూ ఆయన కూడా రెండు నుంచి రెండున్నర సంవత్సరాల పాటు ప్రజల్లోనే ఉండటం జరిగింది. అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళలేదు. ఆ తదనంతరం రెండు వేల పంతొమ్మిదిలో ysrcp పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఒక్కరే ఆ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళినప్పటికీ చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారని ysrcp పార్టీ వారు ఆయన కూడా మొండి పట్టు పట్టి ఆయన కూడా నేను ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ అసెంబ్లీకి వస్తానని ఆయన కూడా పట్టుబట్టి వెళ్ళిపోయారు. సరే, ఇప్పుడు మరి ప్రతిపక్ష నేతగా మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, అయితేనే మేము వచ్చి అసెంబ్లీలో ప్రజల తరపున పోరాడతామని అడుగుతున్న చంద్ర జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మాత్రం ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి మాత్రం రెడీ లేదు. అయితే ఇక్కడ కూడా ఈ మధ్య మనం చూసాం, అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే అధికార పక్షంలోనే ఉన్న ఎమ్మెల్యేలు వారికి వారు హోదా వాదోపోదాలు చేస్తున్నారే కానీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుండు అనే విధంగా వారి మాటలు కనపడతా ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎల్లను మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అని మండిపట్టు కట్టుకున్న కూర్చొని ఉన్నారు. ముఖ్యంగా ఒక జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం కాదు, మిగతా ఆయన తరపున ఉన్నటువంటి పది మంది ఎమ్మెల్యేలు కూడా మరి అసెంబ్లీకి వెళ్ళలేదు. ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు వైఎస్ అసెంబ్లీకి వెళ్ళలేదని అనర్హత వేటు వేసే ధైర్యం ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందా? ఇటువంటి పరిస్థితుల్లో ఒకవేళ ఏదో చేయాలి జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా అనర్హత ఓటు వేయాలి, వేసి ప్రజల్లో ఒకంత చులకన చేయాలి అని ఒకవేళ తెలుగుదేశం పార్టీ కనుక స్పీకర్ గారి చేతిలో ఉంది కనుక ఒకవేళ చేస్తే ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఎలక్షన్లు వస్తే కూటమి ప్రభుత్వం ఎలక్షన్లకు వెళ్ళి మళ్ళీ ఆ పదకొండు సీట్లలో ఒక సీటైనా గెలవగలుగుతుందా అంటే మరి ప్రభుత్వం అందుకు సంసిద్ధంగా లేదని చెప్పాలి. ఎందుకంటే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఏర్పడినాయో మనందరికీ తెలిసిందే, ప్రజలకు కూడా తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి అమలు చేయకపోగా ఏది అమలు చేయాలని కోరినా గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటూ ఎలక్షన్లకు ముందు పదిహేను లక్షల కోట్లు అప్పు అని చెప్పినటువంటి ప్రభుత్వం బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో మాత్రం ఆరు లక్షల నలభై ఆరు కోట్లే అప్పు అని చెప్పడంతో ఇది ప్రజలకు క్లియర్గా తెలిసిపోయింది. అప్పటి media, print media, electronic media ప్రచారం చేసినట్టుగా ఆంధ్రప్రదేశ్కు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను లక్షల కోట్లు ఏమీ అప్పు లేదు, ప్ర జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఒక రెండు లక్షల నలభై ఆరు కోట్లే అన్నట్టుగా తెలిసిపోయింది. ఎందుకంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆయన దిగిపోతూ నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది, ఇప్పుడు ఆరు లక్షల నలభై ఆరు కోట్లు అన్నారు కాబట్టి మిగతా రెండు లక్షల నలభై ఆరు కోట్లు జన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పు చేసింది. ఇటువంటి సమస్యలు అన్నీ ఉండడం వల్ల వారు ఇచ్చిన ఉచిత బస్సు కానీ ఇలాంటివి అనేక అమలు పరచలేదు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వారికి పెన్షన్లు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. నిరు నిరుద్యోగ భృతి కానీ ఇలాంటి అనేక సంక్షేమ పథకాలు అమలు చేయకపోవడం వల్ల ఒకవేళ ఈ పదకొండు మీద మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేసి మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు వెళ్ళే ధైర్యం చేస్తుందా అంటే తప్పకుండా చేయదని చెప్పాలి. కానీ ప్రజలలో మాత్రం ఒక విధమైన చర్చ అయితే నడుస్తూ ఉంది. ఏంటి, జగన్మోహన్ రెడ్డిని అనర్హత వేటు వేస్తారా వేరా అని. ఖచ్చితంగా అనర్హత వేసే ధైర్యం మాత్రం ఈ ప్రభుత్వం చేయకపోవచ్చు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.